దండా దండా మెడల దండా, దోష దండా దోష దండా, మెడల దండా దోష దండా. రాయమ్మ రాయే ఓ బంగారు పండు, రాయమ్మ రాయే ఓ బంగారు పండు, బంగారు పండు నిద్రవో అమ్మో. ఇంకో క్రియాంశ్ నాన్న, తల కిందికి పెట్టి నిద్రపోరా నువ్వు, తల పైకి పెడితే నిద్ర రాదురా నీకు, తల కిందికి పెట్టి నిద్రపోరారా ఓ బంగారు పండు, తల కిందికి పెట్టి నిద్రన్నవోరా, తల కిందికి పెట్టి నిద్రన్నవోరా, తల పైకి పెడితే నిద్ర వస్తుంది వారే. ఇంగ్లాయే. మీ అక్క ఇయ్యల్లా ఇటుకాడ ఉంది, ఇల్లంతా సామాన్ జరుగుతూ ఉంది, పైనున్న సామాన్ కింద అయితే చేసి ఓ క్రియాంశ్ నానా నువ్వు నిద్రపోరా నిద్రపో ఓరి క్రియాంశ్ నానా, నిద్రపోరా నిద్రపో ఓరి క్రియాంశ్ నానా, మీ అమ్మ పని చేసుకుంటా బట్టలు పెడుతుంది అయ్యో ఓ క్రియాంశ్ నానా. Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు మంచిగురా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 8:10 అవుతుంది. యాక్చువల్లీ నిన్న జ్యోతి వాళ్ళ ఇల్లు కూలగొట్టడం మొత్తం కంప్లీట్ అయిపోయింది ఈ ప్రాసెస్. ఇక ఈ రోజు వచ్చేసి దాంట్లో ఉన్న రాళ్ళు రప్పలన్నీ బయటకు తీయాలి. ఇక రేపేమో ముహూర్తం ఉంది, శుభముహూర్తం వచ్చేసి పొద్దున 5 గంటలకు ఉంది. ఆ పొద్దున 5 గంటలకు జ్యోతి స్నానం చేస్తుంది కదా, రేపు చూద్దాం. ఆ స్నానం చేసిన తర్వాత పూజలో కూర్చొని ఆ బ్రహ్మముహూర్తం అనేది రేపు పెట్టేసుకొని దాని తర్వాత ఆ పిల్లర్స్ తీయడం కానీ అవన్నీ ఆ ఇల్లు స్టార్ట్ చేసుకుందాం. ఇక ఈరోజు అయితే పోతున్నారు. ఇక మన ఇంట్లో ఏం జరుగుతుందో ఈరోజు విశేష చేద్దాం. Hi Swapna, good morning. Good morning Swapna, good morning. How you?
మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నావా? చలి పెడతలే నీకు?
పెడుతుంది, ఇప్పుడే ఇప్పేసిన.
ఇప్పుడే ఇప్పేసినావా? Okay okay. ఈ బుట్టాలు ఎక్కడి బాగున్నాయి?
చెల్లె.
ఎండి కొండలాంటి గుళ్ళగాడే. What is tiffin today?
కొంచెం అన్నం ఉంది, పులిహోర చేసి.
పులిహోర అండ్ దోశ.
కొన్ని దోశలు పోస్తా.
ఈ దోశలు ఎక్కడి? అంటే ఈ పిండి ఎప్పుడు నానబెట్టినావు?
మొన్న రుబ్బినాయి.
How to prepare ఒకసారి ప్రాసెస్ చెప్పేసి.
అందరికీ తెలుసు దోశలకి.
అంటే తెలియని వాళ్ళ కోసం చెప్పొచ్చు కదా.
ఛీ.
స్మాష్ చెప్పమంటే చెప్పినందుకు స్మాష్, దోశ స్మాష్. ఏమైంది? కొత్త కొత్త పెనమేగా?
కొత్తదే.
మరి అట్లా ఎందుకు అవుతుంది?
ఏమోగా. అంటే పిండి చల్లగా ఉంది.
దేవునికి పెట్టినావా?
నేను ఏం పెట్టా.
అట్లా కాదు, ఫస్ట్ ఏది తిన్నా కానీ దేవునికి అనాలి, ఫస్ట్ ఏది పోసినా కానీ దేవునికి అనాలి. అట్లా అయితేనే మంచిగా వస్తాయి.
నేను ఎప్పుడు పెట్టలే అట్లా.
ఇప్పుడు మేము అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు గోటీలు ఆడుకుంటుండే. ఫస్ట్ గోటి వేసినప్పుడు ఇది దేవునికనే వేస్తుండే, ఏదైనా చేసినా కానీ ఇది దేవునికనే వేస్తుండే. అట్లా కూడా ఇది కూడా దేవునికనే వేయాలి. లేకపోతే ఎండి కొండాలంటే ఈ పిల్లవాడే.
అది నీతో మాట్లాడు.
దండా దండా మెడల దండా, దోష దండా దోష దండా, మెడల దండా దోష దండా.
మంచిగా ఉందిగా,
మంచిగా.
కొంచెం ఇది వైట్ వైట్గా వచ్చింది, కొంచెం ఎల్లో అయితే బాగుంటుంది. అయితే ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే జ్యోతి వాళ్ళ నానిపాప వాళ్ళ స్కూల్లో grand parents meeting celebrations, grand parents celebrations అంటే పేరెంట్స్ తోటి అందరం కలిసిపోయి అక్కడ మంచిగా ధూమ్ధామ్ చేయాలన్నట్టు.
and celebrate
ఆడ నానిపాపకు సంబంధించి కొన్ని కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆమె డ్యాన్స్ చేస్తుంది ఒకటి, ఇంకో కార్యక్రమం ఏదో చేస్తుందట, ఇంకా అది కూడా మనం వీక్షించాలి.
అంటే మినిస్టర్స్ నేమ్స్ చెప్తుంది.
అది ఏదో చూద్దాం. స్టేజ్ మీకు ఎక్కిన తర్వాత ఆమె ఫియర్ ఎట్లుంటుంది అనేది అది కూడా చూద్దాం. యాక్చువల్లీ మొన్న వెళ్ళినప్పుడు చూసినాము,
వాళ్ళకి ఆ ఫియర్ పోతుంది, అందుకనే 1 వీక్ ముందే బయట స్టేజ్ వేయించి స్టేజ్ మీద డ్యాన్స్ చేయిస్తారు ఆమె. అంటే వాళ్ళ స్కూల్ మొత్తము సడన్గా పోయి స్టేజ్ మీద ఆడాలంటే పిల్లలు భయపడతారు కదా, అందుకని చెప్పేసి స్టేజ్ వేసేది.
స్టేజ్ అయితే ఒక 1 వీక్ బిఫోర్ వేసారు. అంటే ఆ స్టేజ్ పైన ఎక్కి ఆడితే వాళ్ళు భయపడకుండా ఉండడానికి అదే స్టేజ్ మీద ప్రాక్టీస్ కూడా అయిపోయింది. ఈరోజు పొద్దంతా పెద్ద స్క్రీన్లు ఉంటాయి, ఎల్ఈడీస్ ఉంటాయి, లైటింగ్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ మేము పోయినాం, కానీ నానిపాప అప్పుడు డ్యాన్స్ చేయమంటే చేయలే.
అప్పుడు నర్సరీ ఉండే, అసలు ఎంత బతిమలా
అప్పుడు నర్సరీ ఉండే భయం, ఘోరంగా భయం ఉండే. ఇప్పుడైతే ఆ భయం ఏం లేదు.
మంచిగా ఆడుకుంటుంది. సో ఏమో ఈసారి ఆమె మంచిగా మినిస్టర్స్ నేను చెప్పాలని నేను అనుకుంటున్నా. నేర్చుకుంది, మంచిగానే చెప్తుంది పర్ఫెక్ట్గా అన్నీ. అవి స్టేజ్ మీద నేర్చుకున్నా, ఆమెతో పాటు నేను కూడా నేర్చుకున్నా కదా.
ముందుగా నీకు వచ్చా Swapna? CM Revanth Reddy sir.
Revanth Reddy sir అన్నీ నేర్చుకుంది, మంచిగా చెప్పాలని కోరుకుంటున్నా.
ఓకే.
అంతే.
ఇంకో విషయం ఏంటంటే డ్యాన్సులు కదా, ఫస్ట్ టైం నానిపాప డ్యాన్స్ చూడడం ఆ స్టేజ్ పైన చూద్దాం.
అంటే మేము స్కూల్ ఉన్నప్పుడు మా పేరెంట్స్ మమ్మల్ని చూసి ఎంత ఆనందపడ్డారో తెలియదు
ఇప్పుడు మేము కూడా అంతే ఆనందపడాలి.
కానీ లాస్ట్ ఇయర్ నాన్న పాప చేస్తుందని మస్తు ఆశ ఉండే మాకైతే. కానీ ఇక ఆమె చిన్న పిల్ల ఉండి వద్దులే అమ్మ నెక్స్ట్ ఇయర్ చూద్దామని చెప్పి వాళ్ళ స్కూల్లో.
భయం, ఘోరంగా భయపడే డ్యాన్స్ ఆడమంటే పోతుండే నిలబడుతుండే అంతే.
నేను పోయి 2 days 3 days కూడా పోయినా స్కూల్కి. మా మమ్మీ వస్తేనే ఆడతాను కూడా చెప్పింది. నేను పోయినాక కూడా ఆడకపోతుండే, మమ్మీ నేను ఆడను మమ్మీ అని. అదే మరి ఇంటికి వచ్చినాక అయితే ఆడుతుండే, స్కూల్లో మాత్రం ఆడకపోతుండే. అట్లా ఆడమంటే
స్కూల్ ఏ స్టెప్స్ అయితే వేస్తున్నారో అవి ఇంటికి వచ్చినాక చేస్తుండే. ఇక ఇప్పుడైతే మంచిగా స్కూల్లో చేస్తుంది. ఆ ప్రోగ్రామ్ మొత్తం రేపు పొద్దుటి వీడియోలు వస్తుంది. ఈ రోజు రాలే పొద్దుటి వీడియో, నిన్న రాలే, ఎందుకంటే ఇక ఇల్లు కూలగొట్ట దగ్గరనే పని ఉండే. ఇక మొన్ననేమో ఏదో పని ఉండే, పని ఉంటేనే వీడియో రాదబ్బా, పని లేకపోయింది అనుకో మంచి వీడియో వస్తుంది. ఇక రేపైతే 100% రేపు వీడియో వస్తుంది. సాయంత్రం వీడియోలో నానిపాప స్కూల్ వరకు అయితే వస్తుండొచ్చు మేబీ. ప్రోగ్రామ్ మొత్తం రేపు వస్తుంది. ఇక వాళ్ళ స్కూల్లో మనం మొత్తం మనమే తీస్తున్నాం కాబట్టి రేపటి వీడియోలో అప్లోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక ఈరోజైతే జ్యోతి వాళ్ళు అక్కడికి వెళ్తారు. నాని పాపను కూడా లేచేసింది. మన బుడ్డగాడు చూడు, ఏమరా క్రియాంశ నాన్న?
మన బుడ్డవానికి జ్వరం వచ్చి.
క్రియాంశమ్మ జ్వరం వచ్చిందా క్రియాంశమ్మ నీకు? ఇంకో వండుతుర్రా శిరీష?
పాలకూర పప్పు బావా.
పాలకూర పప్పు అంటే ఇప్పుడే ప్రయత్నం చేస్తారా మధ్యాహ్నం లంచ్కి అయితే?
ఆ. లంచ్కి అంటే తొందరగా అంటే బాక్స్ తీసుకోతన్నారు జ్యోతి వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరికి అక్కడికని. పని ఉందంటగా బావ ఈరోజు అక్కడ.
ఇప్పుడు జ్యోతి వాళ్ళు అందరూ పోతారు అట్లా? జ్యోతి కూడా పోతున్నదా?
ఆ పోతారంట అక్కడికి అట్లా అని చెప్పి కొంచెం అన్నం కూడా కర్రీ కూడా తొందరగా వండేస్తున్నాం ఈరోజు.
ఓకే ఓకే. ఆల్రెడీ అంబర్ ప్రిపేర్ అయిపోయినట్టుంది.
ఆ.
ఏదో 2-3 రోజులు దీన్ని వదిలేసిరా అంటారు, కానీ కాదు. ఎవ్రీడే మనకు బాదం 100% ఉండాల్సిందే. దీని ఓ జ్యోతి ఏం చేస్తున్నావు? కరివేపాకు తెంపుతున్నావా? కాదు, మంచిగా ఉందా అది? మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
అది చూడనీకి అంత తెల్ల తెల్ల కనిపిస్తున్నట్టుంది.
నిన్న వచ్చినామమ్మ, తెల్ల తెల్ల కనిపిస్తుందా?
పైన చిగురు మంచిగానే ఉందిలే. చాల్ది చాల్ది, మళ్ళీ రేపు తెంపుకోవచ్చు మొత్తం ఒకటే రోజు. మాడిపోతుందా? ఏమడుతురు?
పులిహోర చేస్తున్నారు.
ఏ నాని గుడ్ మార్నింగ్. ఏం తింటున్నావు? ఇటు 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 ఇటు. ఏం తింటున్నారా? ఏది ఏది, ఏది, ఒకసారి ఒకసారి ఆయ్ ఒకసారి ఇరా. ఇగో ఇటు చూడు. నీకు ఏదైనా తిని రాకపోతే ఏదైనా తిని పెట్టాలంటే నాకు చెప్పు, నేను తిని పెడతా, సరేనా? ఓకే. ఏం వేస్తున్నావు జ్యోతి? ఇల్లు ఉడుస్తున్నావా? అదేం జ్యోతి మా ఇంట్లో నువ్వు ఊడుస్తున్నావు?
ఏం చేస్తుందన్న?
ఏమవుతుందా? చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు వాళ్ళు? వచ్చి చేస్తారా?
ఆహా, నువ్వు చేస్తున్నావుగా.
నేను చేస్తే మన పనే కదా.
ఓ ఈడేమో చేస్తుండు. ఏం చేస్తున్నావు క్రియాంశ అమ్మ ఇక్కడ కూర్చొని?
ఆడుకుంటుంది.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇది అందరి కారా ఓన్లీ జ్యోతులకేనా?
అందరికి బాగా కొద్ది కొద్దిగా.
రైట్, మస్తు ఉంది. ఇట్లా కనిపించాలి, కలర్ఫుల్గా మస్తు కనిపిస్తుంది. ఇది వచ్చేసి పల్లీలు, పల్లి టేస్ట్ చేస్తే మస్తు ఉంటుంది. చట్నీ అయిపోయినా సరిపో జ్యోతి సప్న
ఇది సరిపోదా?
మొత్తం వేస్తావా?
ఇది వస్తా అంతే.
ఇదంతానా?
ఇప్పుడు అందులో
యావరేజ్గా రోజుకి ఎన్ని వస్తావు సప్న నువ్వు?
మనకైతేనేమో నీకైతే 4, మా ఇద్దరికైతే 5 ఐదు.
ఏం సప్న మరి ఘోరం చేస్తున్నావు? ఇంత పెద్ద నాలుగేడు తింటా నేను, ఏదో రెండు తింటా కానీ.
అబ్బాయ్యా, ఆకలి అయితే తినవా?
నిజంగా చెప్పు సప్న, ఆకలి కాదు.
3 దోశలు అంటే ఖచ్చితంగా తినవా?
నా మూడు తింటుంది కానీ నాలుగు మరీ చెప్తున్నావు సప్న.
తింటా తినవా?
నాలుగు వద్దు వద్దు, మూడే.
4 ఒకటి ఎక్స్ట్రా చెప్పిన. మా ఇద్దరికి 4 లేకపోతే 5 అట్లా.
ఇద్దరు కలిపా ఒక్కొక్కరికా?
ఇద్దరికి కలిపి 10 దోశలు.
అరే శిరీష ఏంద్రా ఇది?
ఆమెకు 4, నేనైతే 5 ఖచ్చితంగా తింటా.
5 దోశలారా?
అంటే తినాలిగా బావ, అక్క అయితే చిన్న క్రియాచుండు కదా, అట్లా అని చెప్పి అక్క ఎక్కువనే తినాలి.
ఆహా, ఇదేంది మరి రైస్ ఏం పెట్టిరు?
పప్పు
ఆహా, బాక్స్లకు పప్ప. ఓకే ఓకే, రైట్ రైట్.
వాళ్ళు వంట చేసేస్తే పని అయిపోతుంది.
ఇక మళ్ళీ పొయ్యి కడిగి రాకుండా అయిపోతుంది.
వాళ్ళు బాక్సులు తీసుకోకపోతే మెల్లగా చేసేదాన్ని, కానీ బాక్స్ తీసుకోవద్దు అని వచ్చారు.
ఆహా. ఏం జ్యోతి నువ్వు పని చేస్తున్నావు? జ్యోతి క్యారా అరుణ్ పాండా.
తమ్మిని మూతోలు వలగొట్టిర్రా?
నేనే.
ఎట్లా వలగొట్టినవరా?
అయ్యో, మమ్మీ కలర్ మీద ఉంది. మమ్మీ కలర్ మీద ఉంది. ఉండే ఉండే నేను కింద పడేసిన.
అని మూత అయితే వలగొట్టినావు ఫైనల్గా. నువ్వు వలగొట్టినావా, మమ్మీ వలగొట్టిందా?
నేనే.
అని మూత అంతా ఎట్లయింది తెలుసా? ఇప్పుడు బ్లడ్ వచ్చింది.
గీయ.
మరి గార్డెనే మరి.
అంత నెయిల్ పాలిష్
హాఫ్ కేజీ బ్లడ్ పోయిందిరా భయ్. 2 కిలోల బెడ్ పోయింది నీ వల్ల. మరి ఇప్పుడు ఆ బెడ్ రికవర్ కావాలంటే మళ్ళీ 30 రోజులు పడుతుంది. మరి నువ్వు చేసిన ప్రసంగం గట్ల ఉందిరా, అందుకని నేను ఇంటికాడ ఉండనీయదమ్మా, అందుకని కదా. Very good. అయితే ఇగో ఈ బోర్డు మీద నేనే రాసిన. ఈ రైటింగ్ మంచిగా ఉంటే లైక్ చేయరి. అట్లాగే ఇది ఏ పాట, ఏ ఫోక్ సాంగ్, ఏ సినిమా సాంగ్ కొంచెం చెప్పండి.
కొంచెం పైకి జర. పైకి జర.
కొట్లాటకైనా ఉన్న కోల్పోనే నిన్ను, కోలుకున్న నిన్ను.
మళ్ళీ మళ్ళీ మాట్లాడే.
నెక్స్ట్. కొనపానం పోయేదాకా ఇడవనే నిన్ను, మరువనే నిన్ను. మళ్ళీ మళ్ళీ
మాట్లాడే మందిలో పెట్టే పరువు తీసే.
మళ్ళీ మళ్ళీ మాటల
మాటల్లో పెట్టి మందిలో పరువు తీస్తివే.
మందుల పరదీస్తివే.
ఇజ్జత్ తీస్తివే లేకపోతే మానేయాలి.
మానాలు తీస్తివే. ఇరుగు పొరుగు
ఇరుగు పొరుగు ఇరుగు పొరుగు ముందు పరువు అంత పాయనే, ఇల్లు అంత పాయనే.
ముందు. పరువంత వాయనే, ఇల్లు అంత వాయనే. మనసు పడ్డ పిల్ల కోసం పానాలు పోని పర్వాలే. పరువంత పోని.
పోని.
పడ్డోడు ఎప్పుడైనా చెడ్డోడు కాదే చెప్తినవేమే. శాస్త్రాలు సూత్రాలు పని చెయ్యబోయి బయలెల్లబోయి.
బలిమీటి బాసింగాలు నిల్వబోయి.
వలివీటి బాసింగాలు ఉండబోయి నిలువు.
నిలువ పోయి. వా మస్తుంది ఇది. ఇది నేర్చుకొని ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాలి. ఇన్స్టాగ్రామ్ ఫాలో కాని వాళ్ళు SwapnaSwamy vlogs అని ఉంటుంది. 100%గా SwapnaSwamy vlogs Instagram ఐడిని ఫాలో చేయండి.
అది ఈరోజు సాయంత్రం రీల్ వస్తుంది.
రీల్ తీస్తాం. అబ్బా నేర్చుకున్నాను, మరి నేనే నేర్చుకోలే.
రెండు లైన్లు చెప్పినా లేదా నీకు?
రెండే వచ్చినాయి ఇప్పుడు నీకు శాస్త్రాలు సూత్రాలు.
నా శాస్త్రాలు సూత్రాలు కాదు,
ఇగో ఇటు ఆయన నేర్పి. ఏ క్రియాంశమ్మ ఇటు చూడు, ఇగో ఆయన ముక్కు వాళ్ళ కొట్టింది ఇలా. ఇగో ఇక్కడ కనిపిస్తుందా? అటు సైడ్ కదా, అటు సైడ్ ముక్కు. ఈమె నూకి పడేసింది. నూకేసరికి మీద పడ్డాడు.
మళ్ళీ మళ్ళీ మాటలాడే.
ఇప్పుడు పొద్దున రాసి పెట్టిన ఇది మనం రీల్ చేద్దామని ఇంతవరకు ఆ పాట దొరుకుతలేదు.
నువ్వు ఒక్కసారి పాట వినిపి, నేను చెప్పకపోతే నన్ను అడుగు.
మళ్ళీ దేలాడాలి.
మరి ఆ తప్పు నీది. ఆ డ్రాఫ్ట్స్లు ఉందన్నావుగా, తీయి. నేను
ఆ డ్రాప్స్లు ఉంటే అది రీల్ చేయడానికి రాదు, డ్రాప్స్ డైరెక్ట్ షేర్ వస్తుంది.
ఆ పాట వినిపి.
వినిపిస్తారు.
సో టైం వచ్చేసి 5:25 అవుతుంది. అన్న వాళ్ళు 5 o'clock పోవాలి, కానీ ఇంకా లేట్ అయింది. కరెంట్ కూడా పోయింది.
ఇగో ఆమెనే మొత్తం లేట్
ఎవరు వద్దేనా? నాన్న పాప రెడీ అయిందా?
అంతే.
కాదు, వైట్ సాక్స్.
నువ్వు వైట్ సాక్స్లా? సరే మంచిగా రెడీగా. ఇంకా డ్రెస్ బాగుందిరా, ఫ్రాకా ఇది?
దానిలో వైట్ సాక్స్ ఉన్నాయి అందుకో.
బర్త్డేకి.
డబ్బల ఫ్రాక్ నేను అమ్ముకున్నాను.
బర్త్డేకా? డబ్బుల ఫ్రాకా? ఏమైంది అది?
కొత్త సాక్స్ ఇప్పిస్తావా
నేను ఇప్పియా.
ఎవరికి?
నానిగానికే?
ఎందుకు ఇప్పుడు కొత్త సాక్స్లు? ఎందుకు కొత్త సాక్స్లు ఎందుకు ఇప్పుడు లేవా?
చేసుకుంటున్నా.
వైట్ సాక్స్లు ఉన్నాయి కానీ అవి లూజ్ ఉన్నాయి.
మరి మరి
డ్యాన్స్ ఆడితే అందరివేమో పైకి ఉంటాయి, ఇవేమో కిందికి జారిపోతాయి, గలీజ్గా కనిపిస్తుంది.
మరి అక్కడ దొరకకపోతే ఏం చేస్తారు ఎంసీపీ వాళ్ళు?
వాళ్ళు కాస్ట్యూమ్ ఇస్తారంట, వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తానారా?
సాక్సులు మనల్ని తెచ్చుకోమన్నారు.
ఇప్పుడు ఈ అమ్మాయి గారు సీతాయసం వేస్తుందంట,
అవునా నానే సీతా ఎస్ఎం ఇస్తారా?
ఇంకా డాన్స్ ప్రోగ్రామ్ చేస్తుందంట.
డ్యాన్స్ అయితే చూసినాం మనం, రెగ్యులర్ చేస్తూనే ఉంది, వచ్చి చూపిస్తూ ఉంటుంది. నువ్వు బొట్టు పెట్టుకోలేనా?
నాకు బ్లాక్ కనిపిస్తుంది ఇవాళ, ఎందుకో అంత అనిపిస్తుంది.
హాయిల్ పెట్టుకున్నా హెయిర్కి?
ఏ పెట్టుకోలే ఈ మధ్య పెట్టుకోవట్లేను.
బయట తిరిగినా ఎండలా?
బయట ఇలా బయటకు పోయినా, బయట చాలాసేపు తిరిగిన.
ఎండలో తిరిగితే గట్టినే ఉంటుంది. ఏ నానా ఈ డ్రెస్ బాగుంది ఇది.
ఇప్పుడు మీరు వస్తారా రారా స్కూల్ కాడికి?
ఏడికి? ఏ మేమెందుకు, మీరు పోయిరా పోరి.
అరే రండిరా,
ఏ ఫస్ట్ ప్రోగ్రామ్ అయ్యాక పోయిరా పోరి, మంచిగా అనిపిస్తుంది.
ఫ్యామిలీ అందరు రమ్మన్నారు. ఫస్ట్ ప్రోగ్రామ్ కాబట్టి అందరు పోతే బాగుంటుంది.
అవు
మరి రండి. శిరీష రారా.
మీరు పోయిరా పోరి,
పోయేసి రండి బాబా.
చెల్లి ఒక్కటి ఉంటుంది మళ్ళా. ఏం కాదు.
చెల్లెడుంది. అయ్యో జ్యోతి అలా కనిపిస్తలే తెలుసా?
కరెంటు జ్యోతి ఉన్నావా?
జ్యోతి ఉన్నావా అసలు?
చాయ్ పెడుతుంది జ్యోతి.
చాయ్ పెడుతుందా? అరే లైట్ ఉంటుంది కదా కూడా.
మా చెల్లెకి పని చెప్పి మీరేమో మంచిగా కూర్చుంటారు, రెడీ అవుతున్నారు.
అబ్బా పెడితే ఏమైతుంది?
కరెంటు పోయింది అయ్యా, ఏ లైట్ వస్తలేదు, కిచెన్ లైట్ రావట్లేదు. ఛార్జింగ్ లేనట్టు, ఛార్జింగ్ లైట్ అన్నా, ఛార్జింగ్ లేనట్టుంది అది.
అరే కరెంట్ లేదురా. మరి ఏమైంది?
రెగ్యులర్గా వాడరు కదా, వంట ఉన్నప్పుడు వాడతారు.
హే ఏ మా వాడతారు కానీ ఇప్పుడు అరే మన ముక్కుకు చూడు, పచ్చ పచ్చ ఎట్లా పడ్డది?
చెప్పు
నాన్నగారు కుచ్చి కూర్చున్నాడు.
నాన్న కదా ఒక మరగ పడ్డ క్రియాన్స్కి.
లేదురా మరక అనుకుంటే క్రియాంశకు మరక పడ్డది.
ఏమైందన్నా? ఏమన్నారు తమ్మునే?
కాదు, అయ్యో ఇది హెయిర్ బ్యాండ్ ఉంది.
ఇగో
ఉంటే ఉంటే దానికి నేను.
నన్నుగా పట్టొద్దు.
అయిపోయింది అయిపోయింది.
క్రియాంశములు, రాయి రాయిలు, బంగారు పండులు, ఎండిల పండులు, బజ్జల పండులు.
వదిన ఈ సారీ నీది ఎంగేజ్ మా దాని ఏమంటారు, కాదు కాదు శ్రీమంతం సారీ కదా.
ఎంగేజ్మెంట్
నాకు ఈమెదే నాకు గుర్తొచ్చింది, అప్పుడు నేను వీడియో తీసిన కదా.
ఎవరు శ్రీమంతం? అవునా? అరే ఫోటోలు రైట్ రైట్, శ్రీమంత ఫోటోలు మొత్తం ఇదే ఉంటుంది కదా.
ఇదే సారీ.
అయితే ఇంకో విషయం గుడ్ న్యూస్ ఏం చెప్పాలంటే, ఎన్నో రోజుల నుంచి చాలా మెయిల్స్ వస్తున్నాయి మనకి. చాలామంది ఇంటర్వ్యూ కోసం అని చాలామంది అడుగుతున్నారు. దాదాపు 20,000, 20 కూడా 15,000 నుంచి అడుగుతారు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అని చెప్పేసి. మనం ఇంటర్వ్యూ ఇవ్వద్దని అనుకోండి, కానీ ఒకరి కమిట్మెంట్ ఏమి ఇచ్చిందంటే 50,000 దాటిన తర్వాత ఇంటర్వ్యూ ఇస్తామని అనుకున్నా. ఇక 50 నుంచి అడుగుతుండే ఇక అన్న.
ఇప్పుడు 70 ఉంది కదా అలాగో. ఆహా.
ఇక ఫిల్మీ లుక్స్ వాళ్ళు, అదే 1 మిలియన్ 1 2 మిలియన్ ఉంటారు అలా వాళ్ళు.
ఎప్పుడు మరి అపాయింట్మెంట్ ఎప్పుడు వచ్చింది?
ఆ వైష్ణవ్ గారు ఎన్నో రోజులు చెప్పింది. అయితే ఈరోజు మెసేజ్ చేస్తే సరే రేపు ప్లాన్ చేద్దామని అనుకున్నా. మరి ఏంటి పరిస్థితి?
ఏం లేదు.
రేపు డన్నా?
ముఖమంతా మూసుకుంటావు మరి.
షూర్.
కానీ నలుగురిని కాదన్నారు, ఓన్లీ ఇద్దరే అంట.
మరి పోయిరా పోరి.
దాని తర్వాత మళ్ళీ ఇద్దరట, దాని తర్వాత మళ్ళీ ఇద్దరట.
పోరి. ఎంతమంది ఉన్నారు మన ఇంట్లో?
జ్యోతులు ఇద్దరు, మీరిద్దరు, మేమిద్దరం. 3 ఇంటర్వ్యూలు కావాలంట మీకు.
ఓకే డన్. అయితే మీ ఇద్దరు వేరే, తర్వాత చూద్దాం.
మరి.